సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పొచ్చు ఈ సంవత్సరం. ఇందులో మఖా నక్షత్రం వారికి సంవత్సరం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మొదటి ఎనిమిది నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరాంతం నుండి సామాన్యమైన ఫలితాలు వస్తాయి ఆఖరి నాలుగు నెలలు కూడా. పుబ్బా నక్షత్రం వారికి సంవత్సరం చాలా చక్కగా ప్రారంభమవుతుంది. మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీరు స్థిరాస్తులు కొంటారు. మీ కుటుంబం కూడా పెరుగుతుంది. మీరు చేసే విదేశీయాన ప్రయత్నాలన్నీ కూడా పుబ్బా నక్షత్రం వారికి నెరవేరుతాయి. కానీ మధ్య సంవత్సరం మధ్యలో మాత్రం కొన్ని ప్రతికూలమైన సంఘటనలు జరుగుతాయి. ఆ సమయంలో మీరు శుక్రవారం పూట లక్ష్మీదేవిని ఆరాధన చేయడం చాలా మంచిది. సంవత్సరాంతం నుండి పుబ్బా నక్షత్రం వారికి అనుకూలంగా చెప్పవచ్చు. ఉత్తర ఫల్గుని నక్షత్రం వారికి సంవత్సరం చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. మీరు తలచిన ప్రతి పని పూర్తవుతుంది. ప్రతి కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేరుస్తారు ఉత్తర నక్షత్రం వారికి. వీరు విద్యార్థులు చాలా మెరుగైన ఫలితాలను సాధిస్తారు. కానీ ఉత్తర నక్షత్రం వారు సంవత్సరం మొదటి నాలుగు నెలలు అయిన తర్వాత వాహనం చాలా జాగ్రత్తగా నడపాలి. విద్యార్థులు బాగా కష్టపడి చదవాలి. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం మిమ్మల్ని కలవరపెడుతుంది. ఉత్తర నక్షత్రం వారు గణపతి ఆరాధన చాలా మంచిది. గణపతి ఆరాధన తర్వాత ఆఖరి నాలుగు నెలలు కూడా ఉత్తర నక్షత్రం వారికి మళ్ళా సంవత్సరాంతం నుండి బాగుంటుంది. మొత్తం మీద సింహరాశి వారికి చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు.